హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడే అందిన వార్త, జనవరి ఒకటి నుంచి అమలు ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త, కొత్త రూల్స్ అందరికీ. ఇక ఈ రోజు నుంచి అమలు ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్తగా చెప్పుకోవచ్చు. కొత్త రూల్స్ కూడా అందరికీ అని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికి వెళ్ళిపోయినట్లయితే, డిసెంబర్ ముగిసిన రెండు వేల ఇరవై ఆరు జనవరిలోకి అడుగు పెడుతున్న వేళ కొన్ని కొత్త రూల్స్ మారబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం Reserve Bank of India R B I తీసుకున్న కొన్ని కొన్ని నిర్ణయాల కారణంగా బ్యాంకింగ్ నుంచి సోషల్ మీడియా వరకు, వేతనాల నుంచి రైతుల సంక్షేమం వరకు అనేక రంగాల్లో ఈ కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నట్లు సమాచారం. ఇక కొత్త ఏడాదిని ప్లాన్ చేసుకునే ముందు ఈ మార్పులేంటో మీరు ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేసుకుంటే మంచిది అని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక బ్యాంకు వడ్డీ రేట్లు త తగ్గుదల లోన్ తీసుకున్న వారికి పండగే. ఆర్బీఐ రెపో రేటును తగ్గించడంలో చాలా బ్యాంకులు తమ వడ్డీ రేట్లను తగ్గించడం ప్రారంభించినట్లు సమాచారం. జనవరి ఒకటి నుంచి అనగా ఈ రోజు నుంచి home home loan, car loan, personal లోన్లపై వడ్డీ భారం తగ్గనుంది. ఇది కొత్తగా ఇల్లు కొనేవారికి, ఇప్పటికే లోన్ కడుతున్న వారికి గొప్ప వార్త అని గొప్ప వార్త అని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక క్రెడిట్ స్కోర్ అప్డేట్ ఇక మరింత వేగంగా. ఇప్పటి వరకు క్రెడిట్ బ్యూరోలు కస్టమర్ల క్రెడిట్ హిస్టరీని పదిహేను రోజులకు ఒకసారి అప్డేట్ చేసేవి. కానీ జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి, కొత్త సంవత్సరం నుంచి ఈ నిబంధన మారబోతున్నట్లు సమాచారం. ఇప్పుడు ప్రతి వారం క్రెడిట్ స్కోర్ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల లోన్ అప్లికేషన్లు వేగంగా ప్రాసెస్ అవుతాయని చెప్పుకోవచ్చు.
ఇక పాన్ ఆధార్ లింక్ ఖచ్చితం, లేదంటే బ్యాంకింగ్ కట్. ఇక మీరు ఇప్పటికే ఇప్పటికీ పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయకపోతే జాగ్రత్త. జనవరి ఒకటి నుంచి లింక్ చేయని వారికి బ్యాంకింగ్ సేవలు నిలిచిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా పెద్ద మొత్తంలో లావాదేవీలు చూసే లావాదేవీలు చేసేవారికి ఇది తప్పనిసరి అని చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు. ఇక చాలామంది ఇంకా చేయించుకోని వారు ఉంటే ఇప్పుడు చేయించుకోండి, లేదంటే ఇది భవిష్యత్తులో మీకు ఎలాంటి చాలా నష్టం కలిగించే అవకాశం ఉన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మెసేజింగ్ యాప్స్, సోషల్ మీడియాపై నిఘా. వాట్సాప్, టెలిగ్రామ్ వంటి మెసేజింగ్ యాప్ యాప్లకు ప్రభుత్వం కొత్త నిబంధనలు విధించినట్లు సమాచారం. యూజర్ల సిమ్ వెరిఫికేషన్ క్రమం తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా పదహారు ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకంపై కూడా ఆస్ట్రేలియా తరహాలోనే భారత్లో కూడా కఠినమైన ఆంక్షలు రానున్నట్లు సమాచారం. ఇక ఎనిమిదవ వేతన సంఘం, ఎయిత్ పే కమిషన్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది బిగ్ అప్డేట్. ఏడవ వేతన సంఘం గడువు డిసెంబర్ ముప్పై ఒకటితో ముగియనుంది. దీంతో కొత్త ఏడాది నుంచి ఎనిమిదవ వేతన సంఘం అమలుపై స్పష్టత రానున్నట్లు సమాచారం. ఇది లక్షలాది మంది ఉద్యోగుల జీతాలు, పెన్షన్లపై సానుకూల ప్రభావం చూపనున్నట్లు చెప్పుకోవచ్చు. ఇక రైతులకు శుభవార్త, పిఎం కిసాన్ యూనిక్ ఐడి. రైతుల కోసం పిఎం కిసాన్ పథకంలో మార్పులు రానున్నట్లు చెప్పుకోవచ్చు. ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో ఇప్పటికే ప్రారంభించిన యూనిక్ ఐడి కార్డ్ విధానం దేశవ్యాప్తంగా అమలు కావచ్చు. ఇకపై అడవి జంతువుల అడవి జంతువుల దాడి వల్ల పంట నష్టం జరిగిన బీమా బీమా వర్తిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. సిద్ధంగా ఉండండి. గ్యాస్ సిలిండర్ ధరలు, ఏటీఎఫ్ ఇంధన ధరలు కూడా జనవరి ఒకటిన సవరించబడతాయి. వీటితో పాటు డెలివరీ వాహనాలను పెట్రోల్, డీజిల్ నుంచి ఎలక్ట్రిక్ వాహనాలకు ఈవీ మార్చాలని కొన్ని రాష్ట్రాలు ఆలోచిస్తున్నట్లు సమాచారం. మొత్తానికి రెండు వేల ఇరవై ఆరు జనవరి సామాన్యుల జీవితాల్లో ఆర్థిక క్రమశిక్షణతో పాటు కొన్ని వెసులుబాట్లను కూడా తీసుకురానున్నట్లు తీసుకురానున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి.
మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు చేరుతుంది. అదేవిధంగా లైక్, మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. షేర్ చేయండి, స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వం నుంచి కానీ, తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో వీడియో రూపంలో కానీ, అనేక వార్తాపత్రికలు విశ్లేషించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.